హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. వీడియో ఏంటి అంటే గోల్డ్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చాను. గోల్డ్ కలెక్షన్లో కూడా ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్ కలెక్షన్లో కూడా బుట్ట కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చానండి. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా హెవీగా తయారు కావాలంటే మన ఫేస్కి లుక్ వచ్చేది బుట్ట మాత్రమేనండి. ఆ బుట్టలో కూడా పెద్ద బుట్ట ఉంటాయి, చిన్న బుట్ట ఉంటుంది. అంటే మన ఫంక్షన్కి వేరే బుట్ట వేరే ఉంటుంది, కొంచెం పెద్దవి. మనం డైలీ వేరే వాడేటి బుట్ట కొంచెం వేరే తీరుగా ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ నల్ల పూసల బుట్టలు కూడా వేరే తీరుగా ఉంటాయి కదండి. ఈ రోజైతే ఇంకా నేను బుట్ట కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే హెవీ బుట్ట అండి. ఈ బుట్ట వచ్చేసి రెండు బుట్టలు 18 గ్రాములు అయితే ఉన్నాయండి. మనం పెళ్ళికి ఫంక్షన్లకైనా పెట్టుకోవచ్చు, మనకైనా బాగుంటాయి, పిల్లలకైతే ఇంకా బాగుంటుందండి. హెవీ హారము, నెక్ పీస్ పెట్టేసి ఇవి పెట్టేసుకుంటే పిల్లలకు చాలా బాగుంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కిందికి వచ్చేసరికి ముత్యాలు వచ్చినాయండి. ఇక్కడ చుట్టూ వైట్ స్టోన్స్ పచ్చలు వచ్చేసినాయి. ఇక్కడ మళ్ళీ రూబీస్ వచ్చింది. ఇక్కడ మనము ఎప్పుడైనా బుట్ట తీసుకునేటప్పుడు అండి దిద్దు చూసుకోవాలండి. దిద్దు కరెక్ట్గా ఇలాగా ఉంటేనే మనకు బుట్ట అనేది లుక్ బాగుంటుందండి. పెట్టుకున్నప్పుడు కూడా చెవుకు బాగా సెట్ అవుతుంది. ఇక్కడ దిద్దు వచ్చేసరికి నాకు ఇక్కడ పికాక్ వచ్చిందండి. పికాక్ కూడా చూస్తున్నారు కదా, నీట్గా ఫినిషింగ్ వచ్చిందండి. ఇదైతే బుట్ట హెవీగా ఉంది. ఇటు సైడ్ ఇటు సైడు మళ్ళీ రూబీ వచ్చేసి మధ్యలో పెద్దగా పచ్చ వచ్చిందండి. కింద బుట్ట చూస్తున్నారు కదా, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. రెండు కూడా 18 గ్రాములండి. మనకు పిల్లలకైతే పెడితే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి ఇట్లా మనం పెట్టుకుంటే, ఒకసారి నా చెవుకైతే ఇట్లా పెట్టి చూస్తాను చూడండి, హెవీగా ఉంటాయి. బాగుంది బుట్ట మాత్రము. ఇలా ఒకటి రెండు మనకు ఉన్నాయి అనుకోండి, పెళ్ళిళ్ళకు అలా పెట్టుకుంటే సెట్ అయిపోతాయండి. ఇది రెండో బుట్ట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అవి అయితే హెవీ ఫంక్షన్లకు అలా పెట్టుకోవచ్చండి. ఇవి మనము మామూలుగా హారాలు ఉంటాయి కదండి, హారాలైనా సరే రూబీస్ పచ్చలు ఉంటాయి కదండి, వాటి మీదకైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ 2-3 జతలు ఉంటే అది హెవీగా పెళ్ళిళ్ళకు పెట్టుకున్నా, ఇది నార్మల్గా పెట్టుకున్నా సెట్ అవుతుంది. లేకపోతే ఒకటే బుట్ట ఉందనుకోండి, అన్నిటికీ ఒకటే పెట్టుకోవచ్చండి. ఇది సింపుల్గా అండి. ఇవి తులం ఉన్నాయండి. ఈ బుట్ట అయితే తులం ఉన్నాయి. సింపుల్గా మొత్తం గోల్డ్లోనే. పైన దిద్దు చూస్తున్నారు కదా, ఎప్పుడైనా మనం దిద్దు పొడుగ్గా ఇలా చూసుకోవాలండి. పైన పచ్చ వచ్చింది, మిడిలో వచ్చేసరికి రూబీస్ వచ్చిందండి. అటు సైడ్ ఇటు సైడ్ పచ్చ వచ్చి కింద చూస్తున్నారు కదా బుట్ట ఇటు సైడ్కి వచ్చేసరికి జాలి టైపులో ప్లెయిన్గా వచ్చిందండి. చుట్టూ వచ్చేసరికి పచ్చలు రూబీస్ అండి. కిందికి వచ్చేసరికి మువ్వలు. ఇంకా సింపుల్గా వచ్చింది బుట్ట అయితే. ఇది కూడా చాలా బాగుంటుందండి. తులంలోనే అప్పుడు తీసుకున్నాను, తక్కువలో. దాదాపుగా అప్పుడు తులము 30,000 ఉండొచ్చండి, అంత తక్కువలో వచ్చాయి. ఇప్పుడైతే డబల్ అయిపోయిందండి. మనం ఒక తులం తీసుకోవాలంటే ఇప్పుడు దాదాపుగా ఒక 70,000 అయితే ఈజీగా అవుతున్నాయి. ఇది ఒకటండి, సింపుల్గా ఉంది.
చూస్తున్నారు కదా, ఒక్కసారి నా చెవుకు పెట్టేస్తాను చూడండి, హెవీగా అనిపిస్తుంది. ఇంకా ఈ బుట్ట అయితే నాకు పచ్చలకైనా, రూబీస్కైనా, లేకపోతే లాంగ్ చైను, మువ్వల హారము అలాంటి వాటికి కూడా సెట్ అవుతుందండి ఇది. ఈ బుట్ట ఇది ఒకటండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బుట్టలు వచ్చేసి నల్లపూసల బుట్టలండి. మనకు లాంగ్ షార్ట్ నల్లపూసలు ఉంటాయి కదండి, వాటికి సెట్ అన్నమాట. నల్లపూసలు ఉన్నప్పుడు ఇట్లా నల్లపూసలు సెట్గా తీసుకుంటే సరిపోతుందండి. ఇవి తక్కువ గ్రాములలో అయితే తీసుకున్నానండి, 5 గ్రాములేనండి ఇవైతే. మనకు ఫంక్షన్కి, చిన్న చిన్న ఫంక్షన్లకు నల్లపూసలు గొలుసు వేసుకున్నప్పుడు ఇలా బుట్ట పెట్టుకుంటే దానికి దానికి అది సెట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, బుట్ట సింపుల్ ఉంది. పైన దిద్దు వచ్చేసరికి ఇలా పొడుగ్గా వచ్చేసి నల్లపూస వచ్చేసి, కిందికి వచ్చేసరికి మొత్తం చుట్టూ నల్లపూసలు వచ్చినాయండి. ఇక్కడ కిందికి వచ్చేసరికి మొత్తం మువ్వలు వచ్చినాయి. మళ్ళీ కిందకి వచ్చేసరికి గుత్తులుగా 3 మువ్వలు వచ్చేసాయి. ఇదన్నమాట అండి, సింపుల్గా ఉంది. ఇవి మనకు నల్లపూసల గొలుసు మీద కూడా మంచిగా కనిపిస్తున్నాయి. నేను ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. చూస్తున్నారు కదా, నిండుగా ఉంటుంది. ఇది నేను ఇంత ముందుకు వీడియోలలో కూడా పెట్టుకున్నాను. ఇక్కడ షార్ట్ నల్లపూసల గొలుసుకి ఇది ఇంకా ఇది సెట్ అయిపోతుంది. హారం లాంగ్ దానికి కూడా సెట్ అయిపోతుందండి. మళ్ళీ ఇలాంటి మనం బుట్టలు పెట్టుకోకుండా దేనికి దానికి సెట్ ఉంటే సరిపోతుందండి. ఇలా ఒకటి అన్నమాట. ఇది ఒకటండి ఇంకో బుట్ట. ఈ బుట్ట కూడా 10 గ్రాములలోనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు నెక్కి పచ్చలో హారము అలా ఉన్నది అనుకోండి, ఇదైతే సెట్ అవుతుందండి. దిద్దు చూస్తున్నారు కదా, దిద్దు వచ్చేసరికి మంచి డిజైన్ ఎట్లా వచ్చిందో మీకు దగ్గరగా అయితే జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైకి వచ్చేసరికి వైట్ స్టోన్స్ అండి. ఈ పైన అటు ఇటు ఇటు వచ్చేసి మధ్యలో పచ్చలు అన్నమాట. కిందికి వచ్చేసరికి చూస్తున్నారు కదా డిజైన్. ఇక్కడ ముందుకు వచ్చేసరికి ఒక 3 వైట్ స్టోన్స్ వచ్చినాయండి. ఇక్కడ వెనకాల చూడండి అండి, వెనకాల ఇంకేం లేదు, సింపుల్గా మొత్తం ఇలా డిజైన్ లాగా వచ్చింది, జాలి టైప్లో వచ్చేసింది. ఇంకా చుట్టూ వచ్చేసరికి ముత్యాలండి. మధ్యలో మిడిల్కి వచ్చేసరికి పచ్చ అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నెక్కుకు మనకు లాంగ్ హారాలు వస్తున్నాయి కదా అండి, అవి టైప్లో ఇవి కూడా పెట్టుకోవచ్చు మనకు. వాటి హారాలకి ఈ బుట్ట అయితే సెట్ అయిపోతుందండి. మనం ముత్యాలు నెక్ పీస్ కూడా ఉన్నా కూడా ఇవి పెట్టుకున్నా కూడా సెట్ అయిపోతుందండి. ఇది సూపర్గా అయితే ఉంటుందండి. ఇది కూడా సింపుల్గా ఉంది, 10 గ్రాములు అన్నమాట. ఇది బాగుంది కదా, బుట్ట కూడా నీట్గా ఫినిషింగ్ మన ఫంక్షన్లకైనా లేకపోతే పెళ్ళిళ్ళకైనా దేనికైనా బాగుంటుంది, దేనికైనా సెట్ అవుతుంది. ఇవి ముత్యాల మీదకి కూడా వేసుకోవచ్చండి, హారాల మీదకి. ఇక్కడ నేను ఒకసారి చూపిస్తాను ఇది చెవుకి.
బాగుంది కదా, నీట్గా ఫినిషింగ్ బాగా వచ్చింది. ఇదైతే సింపుల్గా ఉంది, హెవీగా అనిపిస్తుంది. ఒక తులంలో అయితే మనకు కొంచెం హెవీలా అనిపిస్తాయండి. కొంచెం ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటి అంటే, నేను ఫస్ట్ చూపెట్టాను కదా బుట్ట, అవి అయితే పిల్లలకైతే హెవీగా బాగా అనిపిస్తాయి అండి. ఇవి మనం పెట్టుకున్న పిల్లలకి అవి సెట్ అయిపోతాయి. ఇది ఒక బుట్ట అండి. ఇది దాదాపుగా 6 గ్రాములు ఉందండి. బుట్ట వచ్చేసరికి పెద్దగా వచ్చింది కదా, మీరు చూస్తే తెలిసిపోతుంది. సింపుల్గా అంటే హెవీగా లేకుండా సింపుల్గా కొన్ని ఉన్నాయి, హెవీగా కొన్ని ఉన్నాయండి. కొన్ని కొన్ని ఫంక్షన్లకి మనం టెంపుల్లకు అలా వెళ్ళేటప్పుడు ఇలా సింపుల్గా పెట్టుకుంటే బాగుంటుంది. మనం ఎన్ని కమ్మలు పెట్టుకున్నా కానండి, మనకు కొంచెం బుట్ట అనేది మన చెవులకు పెట్టుకుంటే అసలు లుక్ అనేది చేంజ్ అయిపోతుందండి. మనము జ్యువెలరీ పెట్టడం ఒకటి, హారం ఒకటి, చెవులకు ఒకటి, చీర ఒకటి, మనం లుక్ అనేది టోటల్గా చేంజ్ అయిపోతూ ఉంటుందండి. బుట్ట పెట్టడం వల్ల ఇంకా అంత లుక్, ఇంకా ఏ కమ్మలు పెట్టినా అంత లుక్ అయితే రాదండి. ఎన్ని బుట్టలు ఉన్నా మనకు తక్కువ అనిపిస్తుంది లేడీస్కి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బుట్ట వచ్చేసరికి సింపుల్గా అండి. దిద్దులు చూస్తున్నారు కదండి, దిద్దు అనేసరికి మనకు బుట్ట తీసుకునేటప్పుడు దిద్దు అనేది ఇలాగా మనము సెలెక్షన్ చేసుకోవాలండి. కొంచెము చెవులు వెడల్పు ఉన్న వాళ్ళకైతేనేమో కొంచెం వెడల్పు ఉంటే బాగుంటుంది, కానీ బుట్టలకైతే వెడల్పు కన్నా ఇలా దిద్దు బాగుంటేనే బాగా అనిపిస్తుంది అండి. నా బుట్టలు చూసారు కదా, అన్నిటికీ ఇలా ఉంటేనే బాగా అనిపిస్తుంది. మిడిల్లో వచ్చేసరికి రూబీస్ అండి. పైన కిందికి వచ్చేసరికి చూస్తున్నారు కదా, పైన పచ్చ, కిందికి వచ్చేసరికి వైట్ స్టోన్స్, చుట్టూ ఇలా డిజైన్ వచ్చేసిందండి. నీట్గా ఫినిషింగ్ వచ్చిందండి. అక్కడక్కడ పచ్చ, అక్కడక్కడ రూబీస్, కింద వచ్చేసరికి మొత్తము మువ్వలండి. కింద చూస్తున్నారు కదా, ఈ బుట్ట కూడా కొంచెం హెవీగా ఉంది. 6 గ్రాములు అంటే కొంచెం హెవీగా అనిపిస్తాయి. ఇలాంటి బుట్ట మనకు నల్లపూసలు, ఒకవేళ అందరికీ నల్లపూసల మీదకి బుట్టలు ఉండాలని ఏం ఉండదు కదండి. కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు కదా. లేనప్పుడు మనం ఇలా ఈ బుట్ట కూడా పెట్టుకోవచ్చండి. ఈ బుట్ట కూడా చాలా బాగుంటుందండి. ఇవైతే ఓన్లీ 6 గ్రాములేనండి. 6 గ్రాములలో ఇంత బుట్ట హెవీగా అనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా మన చెవికి పెట్టుకున్నా కూడా అందంగా అనిపిస్తుంది. అన్నీ చూస్తున్నారు కదండి, నా గోల్డ్ అయితే బాగున్నాయి కదా బుట్టలు అయితే. నాకైతే బాగా నచ్చుతాయండి. అంటే నాదని నాకు నచ్చితే మరి మీకు ఏ బుట్టలలో ఏవి నచ్చినాయో నా కామెంట్లో పెట్టండి అండి. చూస్తున్నారు కదా, బుట్ట నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా.